ప్రభుత్వం కుట్రతో రైతుల్లో ప్రజల్లో వ్యతిరేకతను అణిచివేయాలని చిల్లర ప్రయత్నం చేస్తుందని మాజీ మంత్రి గుంతకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. ప్రభుత్వంపై గ్రామ సభలలో ప్రజల అభిప్రాయాలే నిదర్శనమని, ప్రభుత్వంపై వ్యతిరేకత స్పష్టమైందన్నారు.
శుక్రవారం నల్గొండలోని బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి గుంతకంట్ల జగదీష్ రెడ్డి, జిల్లా మాజీ పరిషత్ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, మాజీ రాజ్యసభ సభ్యుడు లింగయ్య యాదవ్, మాజీ ఎమ్మెల్యేలు కంచర్ల భూపాల్ రెడ్డి, చిరుమర్తి లింగయ్య, ప్రభాకర్ రెడ్డి, బొల్లం మల్లయ్య యాదవ్, పైళ్ల శేఖర్ రెడ్డి, గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి, బూడిద భిక్షమయ్య గౌడ్, నల్లబోతు భాస్కర్ రావు, గాదరి కిషోర్ కుమార్లతో కలిసి మాట్లాడుతూ ప్రభుత్వంపై ప్రజలే తిరగబడుతున్నారని, ఇచ్చిన హామీలను అమలు చేయాలని ప్రజలే నిలదీస్తున్నారని తెలిపారు. పోరాటాలకు సిద్ధపడిన ప్రజలకు నాయకత్వం వహించాల్సిన బాధ్యత తమపై ఉందని, కాంగ్రెస్ బీజేపీలు కలిసి ప్రజలను దోచుకుంటున్నాయన్నారు. ఈ పరిస్థితులలో తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసమే కేసీఆర్ నిలబడ్డారని చెప్పారు. ప్రభుత్వం చేతిలో మోసపోయిన రైతాంగం తరపున కేటీఆర్ను పిలిచి ఆందోళనకు సిద్ధమవుతున్నారని తెలిపారు. కరెంటు కోతలు, ఎరువుల కొరత, రైతుబంధు రుణమాఫీపై రైతులు ప్రభుత్వంపై తిరుగుబాటుకు సిద్ధంగా ఉన్నారన్నారు. అందుకే క్లాక్ టవర్లో ధర్నాకు సిద్ధం అయ్యామని చెప్పారు. దీన్ని అడ్డుకోవాలని ప్రభుత్వం ఎన్ని కుట్రలు పన్నినా కోర్టు తమకు అండగా నిలిచిందన్నారు. కోర్టు అనుమతితో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహిస్తున్నామన్నారు. దీనికి పోలీస్ యంత్రాంగం అధికారులు సహకరిస్తారని ఆశిస్తున్నామన్నారు. జిల్లా మంత్రికి దోచుకోవడం, దాచుకోవడమే సరిపోతుందని, రైతులను మోసం చేస్తూ మిల్లర్ల దగ్గర కమిషన్ తీసుకుని జిల్లా రైతులను వెయ్యి కోట్ల వరకు మోసం చేశారని ఆరోపించారు. ప్రభుత్వాన్ని రైతులు, ప్రజలు ప్రశ్నిస్తుంటే దాడులు చేయిస్తున్నారన్నారు. నల్గొండకు ఒక్క రూపాయి కొత్తగా తెచ్చింది లేదని, గతంలో కేసీఆర్ ఇచ్చిన నిధులతోనూ పనులు ముందుకు పోతలేవన్న విషయాన్ని జిల్లా ప్రజలు గమనించి జిల్లా మంత్రి చేస్తున్న మోసాలపై రైతులు కదిలి రావాలని పిలుపునిచ్చారు. నలభై లక్షల టన్నుల ధాన్యం పండించి నల్గొండను అన్నపూర్ణగా మార్చిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిది అన్నారు. ప్రభుత్వ తీరుతో తెలంగాణ, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుందన్నారు. టీఎస్ ఐపాస్ ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించిన ఘనత కేటీఆర్దని అన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన నల్గొండలో నిర్వహించే ఉమ్మడి నల్గొండ జిల్లా రైతు మహాధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నల్గొండ జిల్లా పార్టీ అధ్యక్షులు రమావత్ రవీంద్రకుమార్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కంచర్ల కృష్ణారెడ్డి, రాష్ట్ర పార్టీ కార్యదర్శి నిరంజన్ వలి, ఒంటెద్దు నరసింహారెడ్డి, కల్లుగీత రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ కటికం సత్తయ్య గౌడ్, చీర పంకజ్ యాదవ్, మాజీ ఆర్వో మాలె శరణ్యారెడ్డి, గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, నల్గొండ మున్సిపల్ మాజీ chairman Mandadi Saidireddy, floor leader Abhimanyu Srinivas, senior నాయకులు బక్క పిచ్చయ్య, సింగం రామ్మోహన్, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, రావుల శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీపీలు ఎస్కే కరీం పాషా, నారబోయిన భిక్షం, మాజీ జెడ్పీటీసీ తండు సైదులుగౌడ్, కనగల్ మండల పార్టీ అధ్యక్షుడు ఐతగోని యాదయ్య, కౌన్సిలర్ మారగోని గణేష్, కోఆప్షన్ సభ్యులు కొండూరు సత్యనారాయణ రంజిత్, మాజీ ఎంపీటీసీలు Pinnapareddy Madhusudan Reddy, Sunkireddy Venkatreddy, Utkur Sandeep Reddy, Badupula Shankar, minority incharge Anwar Pasha, Kondra Swaroopa, Kadari Krishnaiah, Perika Yadaiah, Perla Ashok, Kankanala Venkatreddy, Kaukuru Veerachari, Ganji Rajender, Kotla Jaipal Reddy, విద్యార్థి నాయకుడు నాగార్జున, కుందూరు ప్రవీణ్ రెడ్డి, బొజ్జ వెంకన్న తదితరులు ఉన్నారు.
ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా రైతుల్లో ప్రజల్లో వ్యతిరేక వస్తున్న వ్యతిరేకతను అణిచిపెట్టాలనుకొని కొన్ని చిల్లర ప్రయత్నాలు చేస్తూ ధర్నాలు, ఇతర రకాల పద్ధతుల్లో ప్రజలు వాళ్ళ నిరసన చెప్పదలుచుకుంటే కూడా దాన్ని అడ్డుకునే విధంగా, వివిధ పార్టీల నాయకులకు సంబంధించిన సమావేశాలను కూడా అడ్డుకునే విధంగా వివిధ ఆంక్షలు విధిస్తూ సంవత్సరం కాలంగా ఒక అప్ర అప్రకటిత ఎమర్జెన్సీలో ఈ రాష్ట్రాన్ని నడుపుతుంది. ఒకవైపు ప్రజల తిరుగుబాటు, ఈ ప్రభుత్వం పైన ప్రజలకున్న అభిప్రాయం స్పష్టంగా చెప్పారు ప్రజలు మూడు రోజులుగా జరుగుతున్న గ్రామ సభల్లో. అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ మేము ఎటువంటి పిలుపునివ్వలేదు, మా కార్యకర్తలు మా నాయకులు ఎవరు కూడా పోయి అక్కడ ఎక్కడ నిరసనలు చెప్పలేదు. ఈ ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రజలే ఎండగడుతున్నారు. వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలను ప్రజలు నిలదీసి అడుగుతున్నారు. ఇటువంటి సందర్భంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఇంకా ఇతర ఇతర కొత్త పద్ధతులు ప్రజల సొమ్మును దోసుకోవడానికి ప్రభుత్వం చేస్తున్న కుట్రల్ని తిప్పికొడుతూ ప్రజలు ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా వాళ్ళే వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంలో తప్పకుండా ప్రతిపక్ష పార్టీగా, తెలంగాణను తెచ్చిన పార్టీగా మా బాధ్యత ప్రజల వైపు నిలబడడం అనేది, పోరాటాలకు సిద్ధపడ్డ ప్రజలకి నాయకత్వం వహించాల్సిన బాధ్యత ప్రధానమైన ప్రతిపక్షంగా మా పైన ఉంది. ఒకవైపు ఆశ్చర్యంగా భారతదేశంలో పార్లమెంటుకు పోటీపడే కాంగ్రెస్, బీజేపీలు తెలంగాణలో ఇద్దరు ఒకటై ప్రజాశత్రువులుగా పనిచేస్తూ ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు దోసుకునే దాంట్లో వాటాల కొరకు కొంతమంది బీజేపీ నాయకులు కూడా తాపత్రయపడుతున్నారు. దుర్మార్గంగా ప్రజలకు వ్యతిరేకంగా తీసుకుంటున్న నిర్ణయాలను కూడా కొంతమంది సమర్థిస్తున్నారు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు వ్యక్తిగతంగా కూడా. మరి ఈ పరిస్థితులలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడానికి పెద్ద దిక్కు కేసీఆర్ గారే.
బీఆర్ఎస్ పార్టీనే, గులాబీ జెండానే. కాబట్టి దాంట్లో భాగంగా కర్తవ్యంలో భాగంగా మేము ఏ రైతాంగం అయితే అత్యంత దారుణంగా మోసపోయిందో కాంగ్రెస్ పార్టీ చేతిలో, ఆ రైతాంగం స్వచ్ఛందంగా వాళ్ళు పోరాటాలకు సిద్ధపడి ముందుకు వస్తున్నప్పుడు వారికి నాయకత్వం వహించి వాటిని ఒక దారిలోకి తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా మా B R S party working president K T R గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించుకొని నల్గొండ జిల్లా రైతాంగం వాళ్ళ నిరసనను తెలియజేయదలుచుకున్నారు. రుణమాఫీ విషయంలో కావచ్చు, రైతు బంధు రైతు భరోసాల విషయంలో కావచ్చు, బోనస్ విషయంలో కావచ్చు, విద్యుత్ కోతల విషయంలో కావచ్చు, మళ్ళీ పాత పద్ధతుల్లో ఒక ఇండస్ట్రియల్ శాఖ మంత్రిగా, ఒక IT శాఖ మంత్రిగా ప్రపంచంలో ఏ దేశానికి పోయినా కేటీఆర్ను ఒక తెలంగాణ రాష్ట్రానికి IT మంత్రి వచ్చిండు అనుకోలే, భారతదేశ IT మంత్రి అన్న పద్ధతిలో గౌరవించారు. మొత్తం తెలంగాణ పదం ఉచ్చరించాలని రానలతో కూడా తెలంగాణ లక్షల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించిండు. తెలంగాణ యువతకు టీఎస్ ఐపాస్ ద్వారా ఒక అద్భుతమైన పాలసీని తీసుకొచ్చి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించిండు. చివరికి రేవంత్ రెడ్డికి వచ్చిన ఉద్యోగం కూడా కేసీఆర్ కల్పించింది. కేసీఆర్ కొంతమందికి ఉద్యోగాలు కల్పిస్తే కేటీఆర్ లక్షల మందికి ఉద్యోగాలు కల్పి ఆయన IT మైండ్తో చేస్తాడు, నేను సంచులు మోసే మైండ్తో పనిచేస్తా. మాట్లాడేటప్పుడు మాట సోయి ఉండాలి కదా, మళ్ళీ రిటర్న్ వస్తుందని తెలియాలి కదా మాట. ఎందుకుగా పనికి మళ్ళీ మాటలు ఎందుకు మనకు అక్కర్లేని దాంట్లో పోటీ? నిజమే, నాకు కూడా నేను ఇంగ్లీష్లో మాట్లాడలేను, ఎవరైనా అడిగితే చెప్తా. నేషనల్ న్యూస్ వాళ్ళు వస్తారు, హిందీ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు. సార్ మాకు రెండు మాటలు చెప్పంటే నేను తెలుగులో అయితేనే మాట్లాడగలుగుతా భయ్, తెలుగులో అయితే నువ్వు ఎంత చెప్పమన్నా చెప్తా, కానీ ఆ పరాయి భాష నాకు కొంచెం అంత పర్ఫెక్ట్గా రాదు కాబట్టి మాట్లాడండి. మీరు బాగానే మాట్లాడతారు కదా సార్ అప్పుడప్పుడు అంటారు. నేను ఉత్త బయట మాట్లాడితే నడుస్తుంది కానీ మరి మీడియాలో మాట్లాడేటప్పుడు లక్షలాది మంది చూస్తారా, మరి మేము కూడా పోగొట్టుకోవద్దు కదా మా పరువు. అందుకని వచ్చిన భాష మాట్లాడి ఉల్లద బలగొట్టుకుంటే మా ఊళ్ళో అంటారు, నాకు గట్టి ఇష్టం ఉండదు కాబట్టి నేను మాట్లాడను అని చెప్తే సంస్కారం ఉండడు అని చెప్పాలి.